ఈరోజు చూపిస్తున్న saree వచ్చేసరికి నేను meeshoలో ఆర్డర్ చేశాను. ఫ్యాబ్రిక్ క్వాలిటీ, తర్వాత ఫినిషింగ్, అంటే వర్క్ ఇచ్చిన ఫినిషింగ్ చాలా బాగుంది. నేను ఆల్రెడీ రిఫరెన్సెస్ యాడ్ చేశాను కదా, వాటిల్లో మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట ఈ saree తోటి. అండ్ మీరు శారీలో కూడా వేర్ చేయొచ్చు, కానీ ఇది కొంచెం ఏంటంటే ఫ్యాబ్రిక్ అనేది స్మూత్ లేదు, అంటే స్మూత్ అంటే షైనింగ్ ఉంది, మంచి షైనింగ్, కొంచెం ఆర్గంజా టైప్ ఉందన్నమాట. దానివల్ల ఏంటంటే మీరు శారీలో వేర్ చేస్తే కొంచెం లెగిసినట్టుగా వస్తుందన్నమాట. అదే మీరు ఫ్రాక్ కుట్టించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇది బ్లౌజ్ పీస్, ఇది మాత్రం మనకి ఎయిటీ పాయింట్స్ వచ్చింది, కానీ మంచి అంటే పన్నా అనేది కొంచెం మంచిగానే ఉంది. మీకు లాంగ్ ఫ్రాక్కి, బాడీ పార్ట్కి, తర్వాత హ్యాండ్స్కి కూడా ఇది వచ్చేస్తుంది అనమాట. చాలా మంచి క్వాలిటీ ఉంది. అండ్ తర్వాత వర్క్ ఫినిషింగ్ చూసారు కదా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత మంచి ఫినిషింగ్ వస్తుంది అనేది. అండ్ ఇంకొకటి, ఇది బడ్జెట్లోనే వచ్చింది, అండర్ ఫైవ్ హండ్రెడ్కే నేను తీసుకున్నాను అనమాట. ఇదైతే ఆన్లైన్ పేమెంట్ చేశాను నేను. దీని లింక్స్ వచ్చేసరికి కమ్యూనిటీ పోస్టులు ఇస్తాను. అంటే ఇప్పుడు మన ఛానల్ ఓపెన్ చేసుకున్న తర్వాత వీడియోస్, షార్ట్స్ ఇలా ఆప్షన్స్ ఉంటాయి కదా, అందులో పోస్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్లోకి వెళ్ళారనుకోండి, అక్కడ లింక్స్ అనేవి ఇస్తాను. మీరు డైరెక్ట్గా ఆ లింక్ ద్వారా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కానీ కన్ఫామ్గా ట్రై చేయండి. అండ్ ఈ కలర్ చూసారు కదా ఎంత బాగుందో. నైట్ టైం పార్టీస్కి కానీ, లేదు అంటే ఏమైనా మ్యారేజ్కి కూడా మీరు వేసుకు వెళ్ళచ్చు అనమాట. మంచి దుపట్టాతో పేరప్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇది మాత్రం కన్ఫామ్గా మీరు అంబ్రెల్లా కటింగే వేసుకోండి, ఫ్రిల్స్ వద్దు, ఎందుకంటే కొంచెం అనగదు కదా. సో మీరు ఏంటంటే అంబ్రెల్లా కటింగ్ వేసుకుంటే చాలా మంచి బౌన్సీగా ఫుల్ గేర్ అంతా కూడా కనిపిస్తుంది అనమాట. నేను ఆఫ్ స్టిచ్ చేసిన తర్వాత కూడా ఇది ఫైనల్ లుక్ ఎలా వచ్చింది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. మీరు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఈ అంటే క్వాలిటీ మెయిన్ చాలా బాగుంది. ఈ ప్రైస్కి మనకి బయట అయితే అసలు దొరకదనమాట. అండ్ ఓన్లీ బ్లౌజ్ పీసే త్రీ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది వన్ మీటర్ ఇది. అంటే నేను బయట పర్చేస్ చేస్తూ ఉంటాను కదా స్టిచ్చింగ్ పర్పస్, నేను చూశాను. అండ్ తర్వాత ఇక్కడ కట్ వర్క్ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు శారీలో కూడా వేయచ్చు.